స్వాతంత్ర దినోత్సవ వేడుక రోజునే జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు విజయోత్సవ సభ నిర్వహించాలని సంకల్పించిన వేములపాటి అజయ్ గారి అధ్యక్షతన జనసేన జిల్లా కార్యాలయం గోమతి నగర్ నందు అంగరంగ వైభవంగా జరిగింది. కార్యాలయానికి ఉమ్మడి నెల్లూరు జిల్లా పది నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు, క్రియాశీలక సభ్యత్వ నమోదు వాలంటీర్లు పాల్గొని జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు చేసిన వాలంటీర్లను ఘనంగా సత్కరించారు. పది సభ్యత్వాలు మించి చేసిన ప్రతి ఒక్కరికి ఒక బహుమతి ప్రదానం చేశారు. ఇక Cello water bottle, office backpack, Aristocrat sky bags ఐదు వందల పైబడిన సభ్యత్వం నమోదు చేసిన వారికి జనసేన జ్ఞాపికను అందించారు.
జి రామ్మూర్తి, ఉదయగిరి.
ఇటు చూడండి.
ఆత్మకూరు నుంచి ఆత్మకూరు.
ఇన్సెంటివ్ అనేది అది ఆ రోజు ఆపేస్తే మళ్ళీ ఐదో తేదీ దాకా ఇరవై ఎనిమిదికి ఆపేస్తే ఐదో తేదీ దాకా ఎక్స్టెండ్ అయితే మా నూనె మల్లికార్జున అన్న వచ్చి, అన్న ఈ స్కీమ్ బాగుంది, దీనివల్ల చాలామంది మోటివేట్ అవుతున్నారు, చేస్తున్నారు, అది నేను కంటిన్యూ చేస్తానని చెప్పి ఆయన ముందరకు వచ్చి దాన్ని మళ్ళీ అందరికీ చేసి ఆ మాట ప్రకారం నిలబడి ఎవరెవరికి ఏం చేయాలో అంతా చేసిన దానికి అన్న thank you so much అన్న. అలాగే జిల్లా ఆఫీస్ నడిపించే ప్రతి ఒక్కరు ఇవాళ రోజు వచ్చి ఆఫీస్లో కూర్చొని ఆఫీస్ కార్యక్రమాల్లో ప్రభుత్వంగా మా కిషోర్ అయితే ఏమి, హరి అయితే ఏమి, రవి, కృష్ణారెడ్డి, శేఖరు, నేను ఒకరి పేరు కాదు కిషోరు అంటే ఎవరన్నా పేరు చెప్తే మా చెప్పకపోతే మన్నించండి, బట్ చాలామంది నాగరత్నమ్మ అంటే మహిళల గురించి కొంచెం ఎప్పుడు తక్కువ మాట్లాడుతుంటాను, ఇది చాలా మమ్మల్ని మన్నించాలా. మహిళలు ముందరుండండి, మీరు ముందరుండి నడిపియండి, ఈ జిల్లాలో చాలా ముఖ్యం అది. సో మహిళలు ముందరు అంటే నాకు ఫస్ట్గా ఒక విషయం చెప్పాలా, నాకు మహిళలు అన్నా మేము సభ్యత్వ కార్యక్రమాలు మేము కూడా చేస్తామని చెప్పి ముందరకు వచ్చి ఐదు వందలు చేసిన మహిళలు ఉన్నారు, వందల్లో చేసిన మహిళలు ఉన్నారు. సో వీళ్ళందరినీ చూసి నాకు చాలా సంతోషం చేసింది. మాకు రెగ్యులర్గా అన్నా నేను వంద చేశానన్నా, ఇవాళ నాది అయింది, నేను రెండు రోజులు అయింది మొదలుపెట్టి వంద చేశానని చెప్పి ఫోన్ చేసిన వాళ్ళు, అన్నా నేను ఐదు వందలు చేస్తానని చెప్పి చేసిన వాళ్ళు, మీ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా చాలా మన ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఆ వెనక వెళ్ళిపోతున్న వాళ్ళందరికీ బ్రదర్స్ అయిపోయింది నా స్పీచ్. ఇంకా నెక్స్ట్ కార్యకర్తలు ఊరు ఊరా గ్రామ గ్రామాన్ని వెలిసి ఉన్నారు, వాళ్ళందరినీ బయటికి తీసుకువచ్చి ఇవాళ మనం కానీ వాళ్ళకి మనం చేయగలిగిన శక్తిని ఇస్తే ముప్పై వేలు ఏంది నలభై వేలు కూడా సులభంగా చేయగలుగుతామని చెప్పి అదేవిధంగా నేను అందరి వెనకాల పడి చేయించడానికి ముందరకు వచ్చాను.
ఇవాళ నాకు సంతోషమైన వార్త అంటే ఈ ఈ మీటింగ్కి మెయిన్గా ఈ మీటింగ్ కారణం చెప్తాను. నాకు అన్నిటికన్నా సంతోషం ఏమైందంటే, ఒక పది సభ్యత్వాలు ఒక మనిషి పోయి చేయించాలంటే పది మంది దగ్గర పోవాలా, అడగాల. మన సభ్యత్వం ఐదు రూపాయలు పది రూపాయలు కాదు, ఒక్కొక్క సభ్యత్వం ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలు కట్టండి మాకు ఈ సంవత్సరానికి అని చెప్పి ఒక పది మంది చేత కట్టించడమే కష్టమైన పని. అటువంటిది పది నుంచి వంద దాకా సభ్యత్వాలు చేయించిన వీర మహిళలు అయితేమి, లేదు మన జన సైనికులు అయితేమి, జిల్లా మొత్తం మీద రెండు వందల తొంభై మంది పై చిలుకలు చేశారంటే నాకు ఎంత ఆనందం వేసిందంటే, దానికే మీ అందరికీ హ్యాట్సాఫ్ చెప్పాలా. మీ అందరికీ పేరు పేరున పేరు రెండు వందల తొంభైలు చదవలేం కానీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి ఇక్కడ పిలిచి మన జనసేన పార్టీ ఇక్కడ ఉన్న నాయకులు అందరి తరఫున మనం ఉన్న ఎవరైతే ఉన్నారో మా తరఫు నుంచి మీకు ఒక చిరు కానుక, మీరు కష్టపడిన దానికి మీరు చేసిన దానికి ప్రతి ఒక్కరికి ఒక కానుక ఇవ్వాలని చెప్పి ఈ మీటింగ్ వేయడం. అలాగే వంద నుంచి రెండు వందల యాభై చేసిన వాళ్ళు, అది చిన్న పని కాదు, అరవై పైసలకు మంది చేశారు. రెండు వందల యాభై నుంచి ఐదు వందలు చేసిన వాళ్ళు దాదాపు ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఐదు వందల నుంచి వెయ్యి చేసిన వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు. వెయ్యి నుంచి రెండు వేలు చేసిన వాళ్ళు దాకా నలుగురు ఉన్నారు. రెండు వేలు పైన ఒక నూనె మల్లికార్జున అన్న చేసి మన జిల్లాలోనే మొదటి స్థానంలో ఉన్నారు. ఈ విధంగా వెయ్యి చేసిన వాళ్ళు మన కిషోర్ అయితే ఏమి, లేదు మురళి అయితే ఏమి, ఇక చాలామంది ఇట్లా మిగిలిన ఇద్దరు కూడా పేర్లు చెప్తాను నేను, అందరినీ పిలుస్తాము. సో మీరు ఎవరైతే ప్రసాద్.
వీర మహిళలకు కానీ నిజంగానే ఈ రోజున స్వతంత్రం వచ్చి ఏ ఉద్దేశంతో అయితే పార్టీ పెట్టారో ఆ ఉద్దేశాన్ని ఈ రోజున కళ్ళ ముందు కనిపించే విధంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమానికి పెట్టుకునే దానికి ముఖ్య కారణం వేములపాటి అజయ్ అన్న గారు. ఆయన ఆదేశాలతో మేము ఇప్పటి నుంచి కాదు, మేము స్పార్క్ సదస్సులు కానీ, ప్రజారాజ్యం పార్టీ నుంచి కానీ, అభిమాన సంఘాల నుంచి కానీ మేము ఖచ్చితంగా ఆయన మాటతోనే, ఆయన అడుగుజాడల్లోనే మేము నడుస్తూ వస్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా మేము ఏ రోజైతే అనుకున్నాం, మేము నెల్లూరు జిల్లాలో పదివేల సభ్యత్వాలతో ఆగిపోయి ఉన్న దీన్ని ముప్పై ఆరు వేల పైచులకు సభ్యత్వ నమోదులతో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఒక రికార్డు సృష్టించారంటే కారణం అది శ్రీ వేములపాటి అజయ్ గారు. ఆయన అంకిత అంకిత భావంతో ఈరోజు ప్రతి ఒక్క జన సైనికుడిని ముందరికి తీసుకొని వచ్చి అందరూ ఏకతాటిపై ఒకే వేదికపై నిలబడేటట్లు ఈరోజు చేసేదానికి కారణం. Thank you అన్న, thank you so much. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈరోజు ఒక సెలవు దినం, అందులో మనం అభిమాన సంఘాల నుంచి వచ్చిన వాళ్ళం, మనం సినిమాలు చూసి పెరిగిన వాళ్ళం, సినిమా రిలీజులు ఉంటే ఈరోజు మనం స్వతంత్ర దినోత్సవం అయిపోయిన తర్వాత అటు వెళ్ళే వాళ్ళం. కానీ ఈరోజు ఈ జనసేన పార్టీ కార్యాలయాన్ని ఎత్తుక్కుంటూ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం ఇంతసేపు జరుగుతున్న ఇక్కడ కూర్చున్నాడల్లో రాష్ట్రంలో ఆయన పరిపాలనలో ఇంకా ఎన్నో అద్భుతాలు త్వరలో చూడబోతున్నామని చెప్పి ముప్పై ఆరు వేల పైచులుకున్న మన ఈ సభ్యత్వాలు లక్ష మార్కులు దాటి ఇదే విధంగా నెక్స్ట్ ఆగస్టు పదిహేనున మనం మరో కార్యక్రమం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.
పెద్దలు, గౌరవనీయులు వేములపాటి అజయ్ కుమార్ గారికి.